యశు, ఏడికి పోతున్నావు? ఎటు పోతున్నావు? బాయ్ పోతున్నావా? బాయ్ చెప్పు. బాయ్. గట్టిగా చెప్పు. బాయ్. లక్కన ఎటు పోయిండు? అన్న ఎటు పోయిండు? పోయి. మళ్ళీ ఎప్పుడు వస్తాడు అన్న? పోయి. డాడీ, డాడీ ఎటు పోయిండు? పోయి. నువ్వు డాడీ బాయ్ చెప్పినావా? చెప్పినావా? ఎట్లా చెప్పినావు? చూపి, డాడీ బాయ్ చెప్పును. ఓ పప్పి. ఏయ్, అట్లా అది. డాడీ. నన్ని. యశు, పోతున్నావా? బాయ్ చెప్పు. బాయ్. గేట్ తీయాలా యశు? గేట్ తీయాలా నీకు? పోతావా బయటికి? వద్దు, నో. లక్కన వస్తాడు. ఇదా తల్లి. ఎవరండి? కామెంట్ చేయండి. వెనకకొద్దు యశు, పడతావు. వెనకకైతే పడతావు. దా, ఉరికిరా, ఉరికిరా, ఉరికిరా యశు, ఉరికిరా, ఉరికిరా, ఉరికిరా. <laughs> ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? కాయ్. ఓరిచ్చిర్రు? నానిచ్చిందా? నానికి వద్దా కాయ? నీకు ఇచ్చింది నాని. మెల్లగా పడతావు. అగ్గో, కింద పడతావు, కింద పడతావు. తిన్. అన్నకేది కాయ యశు? అన్నకేది కాయ? ఏది అన్నకి? అన్నకి ఇయ్యవా? నువ్వు ఒక్కదానివే తింటావా? చెప్పు. అన్న ఎటు పోయిండు లక్కన్న? పోయి. నువ్వు పోవా? అన్న సైకిల్ తీసుకొని పోలే, ఉట్టిగానే పోయిండు కదా.
ఏమైంది, మళ్ళీ ఎటు పోతున్నావు? ఇంతే. బాయ్. మళ్ళీ బాయ్ చెప్పు.
బాయ్.
ఏం తిన్నావు? కాయ చూపి, నీ కాయ చూపి, చూపి.